Hello friends, welcome back to our channel. Tirupati ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధిగాంచిన ఆలయం శ్రీ వరదరాజ పెరుమాళ్ ఆలయం. ఈ ఆలయంలో ఉన్న ప్రధాన విగ్రహం వరదరాజ పెరుమాళ్. ఎన్నో ఏళ్లుగా భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. అయితే ఇటీవలి కాలంలో ఒక విచిత్రమైన సంఘటన అక్కడ చోటు చేసుకుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆలయంలో పూజారులు, భక్తులు ఉన్నప్పుడు వరదరాజ పెరుమాళ్ విగ్రహం కన్ను తెరిచిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ సంఘటన అక్కడ ఉన్న భక్తులలో ఆశ్చర్యాన్ని కలిగించింది. కొందరు భయంతో బయటకు పరుగులు తీశారు. మరికొందరు ఈ అద్భుతాన్ని తమ మొబైల్ ఫోన్లలో బంధించారు. ఈ వీడియో త్వరగా సోషల్ మీడియా ద్వారా వ్యాప్తి చెందింది. కొన్ని గంటల్లోనే లక్షలాది మంది ఈ వీడియోను చూశారు. ప్రజలు ఈ వీడియోను వివిధ సోషల్ మీడియా వేదికలలో పంచుకుంటూ దీని గురించి చర్చలు మొదలుపెట్టారు. ఈ అద్భుతం నిజమేనా లేదా ఇదెవరి కల్పితమా అనేది ప్రధాన ప్రశ్నగా మారింది. భారతీయ సంస్కృతిలో విగ్రహాలకే కాదు, ప్రాచీన దేవాలయాలకు కూడా ఎంతో విశ్వాసం ఉంటుంది. దేవుళ్ళు నిజంగా జీవించారని, మనుషుల ముందు అద్భుతాలు సృష్టిస్తారని కొందరు విశ్వసిస్తారు. ఈ సంఘటనతో ఆ విశ్వాసం మరింత బలపడింది. పూజారులు ఈ సంఘటనను పర్వాలేదు, దేవుడి మహిమ అని భావిస్తున్నారు. శాస్త్రవేత్తలు, అనలిస్టులు ఈ వీడియోను పూర్తిగా విశ్లేషిస్తున్నారు. ఆలయ అధికారులు ఈ సంఘటన గురించి తక్షణమే ఆందోళన చెందకుండా పూజారులు భక్తులకు ప్రశాంతత ఇవ్వాలని సూచించారు. ఆలయం మరింత భద్రత పెంచి భక్తుల రద్దీని నియంత్రించాలని నిర్ణయించుకున్నారు. ఈ సంఘటన ప్రజల్లో వేర్వేరు భావనలు కలిగించింది. కొందరు దీన్ని స్వాగతించి దేవుని మహిమగా భావిస్తున్నారు. మరికొందరు ఈ సంఘటన ఎంత వాస్తవమో తెలుసుకోవాలని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Latest updates కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.